ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మరలా ఈ ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈనాటి దినంలో మనం రాహాబు అనే స్త్రీని గురించి, ఆమె యొక్క చరిత్ర, ఆమె జీవితం గురించి మనం గమనించాం. ఈ దినం మరలా కొనసాగించుకుంటూ ఉన్నాం. దేవుని గుర్తెరిగిన స్త్రీ అని, దేవుని భయం కలిగిందని, దేవుని గురించి విన్న స్త్రీ అని, వినుట ద్వారా ఆమెలో విశ్వాసం కలిగిందని, ఇవన్నీ మనం వినగలిగి ఉన్నాం. అయితే ఆ యొక్క దేవుడు ఉగ్రతను ఆ యెరికో మీదకి కురిపించబోతూ ఉన్నాడు అని కూడా ముందుగానే తాను గ్రహించగలిగిన స్త్రీ, అంటే వివేకం కలిగిన స్త్రీ అని కూడా ఈ ఉదయం మనకు అర్థమవుతుంది. రాబోవు ఉగ్రత గురించి, రాబోవు శిక్ష గురించి, రాబోవు భయంకరత్వము గురించి విన్న స్త్రీ అని, లేక చెప్పిన స్త్రీ అని మనకు గుర్తు కలుగుతూ ఉంది. ఇక్కడ మనం గమనిస్తే 2వ అధ్యాయంలో 12వ వచనంలో చూస్తే, నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి అనే మాట ఆమె ఇక్కడ అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ఒక ఆనవాలు ఆమె అడిగినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అనగా ఈ ఉగ్రతలో తన యొక్క తండ్రి ఇల్లు, తన తల్లి ఇల్లు వారందరూ కూడా రక్షించబడాలి. ఉగ్రతలో వారు దుర్మరణము కాకూడదు. వారు తప్పక ఈ ఉగ్రత నుంచి రక్షించబడాలి. యెహోషువ ఆయన సైన్యం ఈ యొక్క యెరికో పట్టణమును వారు కాల్చివేస్తారు. దానిలో నుండి రక్షించబడిన నేను, నా కుటుంబాలన్నీ కూడా రక్షించబడాలి అని ఇక్కడ 13వ అధ్యాయంలో ఆయన చెప్తూ ఉంది. నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడు అనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన భయం దేవుని గురించి తెలుసుకున్నది కనుక నేను ఎలాగో రక్షించబడ్డాను, మా పట్టణము కాలిపోయేటప్పుడు శరీరం కాలినా నా ఆత్మ మాత్రం దేవునిలో ఉన్నది, కానీ నా బంధువులు మిత్రుల గురించి నేను ఆలోచించాలి అని వారు యెరికో కాలినను వారు కాలకూడదు, వారందరూ కూడా తల్లి ఇల్లు, తండ్రి ఇల్లు, అక్క చెల్లెండ్రు, వారికి కావలసిన ఉన్న వారందరూ చావకుండా చావకుండా అనే పేరు ఆమె ఇక్కడ పెట్టింది. చావకుండా. దేవుని వాక్యం చెప్తూ ఉంది, పాపం వలన వచ్చు జీతము మరణము. దేవుని వాక్యం చెప్తూ ఉంది, దైవ మరి ఆ విరోధులందరూ కూడా మరణమునకు దోహం అవుతారు. దేవుని వాక్యం చెప్తూ ఉంది ప్రకటన గ్రంథములో. ఈ గంభీరమైన మాటలు ఒకసారి మనం చూద్దాం. దేవుని వాక్యంలో 21వ అధ్యాయంలో మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం ప్రియులరా. 8వ వచనములో పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఈ స్త్రీ ఇక్కడ వారు చావకుండా ఉండునట్లు అని చెప్పగా, ఇది మరి స్థూలంగా ఆలోచిస్తే వీరు నరకములో పడకుండా కూడా వారు ఉండాలి అని, వీరు నరకములో పడకుండా ఉండాలని ఎంత మరి సుదీర్ఘంగా ఆలోచించిందో ఈ స్త్రీ ఒకసారి మనం గమనించుదాం ప్రియులరా. మరి ఆ నరకానికి ఉన్న భయంకరత్వం కూడా దేవుని వాక్యం ఇక్కడ చెప్తూ ఉంది ప్రియులరా. ఈ నరకానికి ఉన్న భయంకరత్వం ఇది ఒకసారి మనం మరి స్థూలంగా మరి గమనించినట్లయితే ఇక్కడ మరి 66:24లో వారు పోయి నా మీద తిరుగుబాటు చేసిన వారి కళేబరములను తేరి చూచెదరు, వారి పురుగు చావదు, వాటి అగ్ని ఆరిపోదు. కాబట్టి వారు చావకుండానట్లు అని ఎప్పుడైతే ఈ స్త్రీ ప్రమాణం చేయండి అని చెప్పిందో ఆ యొక్క విజ్ఞాపన మనకు అర్థమవుతుంది, ఆ ప్రార్థన మనకు అర్థమవుతుంది, ఆ యొక్క మరణం నుంచి తప్పించే తపన మనకు అర్థమవుతుంది. నా కుటుంబస్తులు ఎవరు కూడా ఈ మరణంలోనికి వెళ్ళకూడదు అన్న మనకు అర్థమవుతుంది. ఇటీవల కాలంలో కువైట్కి మన ఇండియా దేశస్తులు చాలామంది వెళ్ళారు, అక్కడ పని చేయటానికి వెళ్ళారు. మరి ఆ యొక్క ఎత్తైన స్థలములో అగ్ని ప్రమాదం చెలరేగి భారీగా అక్కడికక్కడే వారెంతో డబ్బు సంపాదించి వద్దామని అక్కడ వెళ్ళారు. కానీ అక్కడికక్కడే వారు శరీరాలన్నీ కాలిపోయి ఖననానికి కూడా అక్కడ పనికి రాకుండా ఆ మృతదేహాల్ని ఇండియాకి తీసుకుని వచ్చినప్పుడు వారి బంధువుల, కేరళ రాష్ట్రంలో వారి బంధువుల రోదన ఇంతంత కాదు. ఒకవేళ వారిలో యేసు ప్రభువుని అంగీకరించిన వారు ఉంటే దేవునికి స్తోత్రం, తప్పనిసరిగా వాళ్ళ దేహాలు మహిమ దేహాలుగా మార్చబడి ప్రభుతో ఉంటారు. అయితే ఈ స్త్రీ చెప్పిన ప్రార్థన చేసిన గొప్ప విధానం వారు చావకుండానట్లు. ఈ ఉదయకాలం ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తన బంధువులు ఎవ్వరూ చావకూడదు, తన బంధువులు ఎవరూ నరకానికి వెళ్ళకూడదు, తన బంధువులు ఎవ్వరు కూడా పాప పంకిలములో వారు ఇరుక్కోకూడదు. వారందరూ రక్షించబడాలి, వారందరూ దేవునిలో ఉండాలి, వారందరూ చివరికి పరలోకంలో కలుసుకోవాలి అనే ఒక గొప్ప విజ్ఞాపన చేసిన స్త్రీ. ఈ ఉదయకాలం ముగించే ముందు ఒక మాట నేను చెప్తూ ఉన్నాను. ఈ రకమైన స్త్రీలు చాలామంది లేకపోలేదు. అయితే వారు నిజ దేవుని గురించి గుర్తెరిగిన తర్వాత వారి జీవితాలు ప్రభు కొరకు జీవించి అనేక కుటుంబాలు, వారి కుటుంబాలే కాదు, అనేక కుటుంబాలని ప్రభు దగ్గర నడిపించారు. అటువంటి స్త్రీలని దేవుడు లేపుకున్నారు. దేవుడు బహుగా వారిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభ, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ సాయం చేయమని, కృప చూపించమని, తోడై ఉండమని. రహాబు వంటి స్త్రీలను, రహాబు కలిగిన ఆత్మీయ దృక్పథం కలిగిన స్త్రీలను లేపుకొని మా సమాజంలో అనేకులను మార్చండి. పరలోక రాజ్యానికి వారిని అర్హులుగా చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.